ఆమె ఎంట్రీ ఆ జిల్లా నేతలకు అస్సలు ఇష్టం లేదట. ఇప్పటికే మంత్రిగా ఉన్న నేతకు ఆ మహిళా నేత అంటే అస్సలు గిట్టదట. ఇంకో సీనియర్ నేత ఆ లేడీ ఫైర్ బ్రాండ్ మధ్య పచ్చిగడ్డి వేస్తే భగ్గుమంటుందట. ఇలాంటి టైంలోనే మేడంకు ఎమ్మెల్సీ ఇచ్చింది హస్తం పార్టీ. పైగా ఆమెను మంత్రివర్గంలో తీసుకుంటారన్న టాక్ కూడా వినిపిస్తోంది. దీంతో ఆ జిల్లా హస్తం పార్టీలో కొత్త చర్చ స్టార్ట్ అయిందట. ఇంతకీ ఆ మహిళా నేత రాక ఎవరికి ఇబ్బందికరంగా మారింది, ఏ లీడర్కు చెక్ పెట్టేందుకు ఆమెను తీసుకొచ్చారు అన్నది $1 మిలియన్ క్వశ్చన్. తెలంగాణ Congress లో ఎమ్మెల్సీల ఎంపిక కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊడిందన్న చందంగా పరిస్థితి మారిందట. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీల ఎంపికలో అధిష్టానం ఒకటి తెలిస్తే జరుగుతున్నది మాత్రం మరొకటి అన్నట్లుగా ఉందట. ఉమ్మడి మెదక్ జిల్లాలో కాస్త బలహీనంగా Congress పార్టీని స్ట్రెంగ్తన్ చేసేందుకు vijayashantiకి ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చింది Congress పార్టీ. గత అసెంబ్లీ ఎన్నికల్లో మెదక్ జిల్లాలో బీఆర్ఎస్కు 7 స్థానాలు వచ్చాయి. ఇక పార్లమెంట్ ఎన్నికల్లో కూడా Congress పర్ఫార్మెన్స్ చాలా వీక్గా అనిపించిందట. దీంతో అక్కడ పార్టీని బలోపేతం చేయడం కోసమే గతంలో మెదక్ ఎంపీగా పనిచేసిన vijayashantiని శాసన మండలిలోకి సెలెక్ట్ చేశారు Congress పార్టీ పెద్దలు. ఉమ్మడి మెదక్ జిల్లాలో పార్టీ బలోపేతం కోసం vijayashantiని ఎమ్మెల్సీగా సెలెక్ట్ చేస్తే అక్కడ పార్టీ పరిస్థితి పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డ చందంగా మారిందని టాక్ వినిపిస్తోంది. ఇప్పటికే మెదక్ జిల్లాలోని పటాన్చెరు నియోజకవర్గంలో గ్రూప్ తగాదాలు పీక్ లెవెల్లో చేరాయి. ఇక ఇప్పుడు vijayashanti ఎంట్రీతో కొత్త గ్రూప్ ఫామ్ అయిందనే చర్చ జరుగుతోంది. ఎమ్మెల్సీగా vijayashanti పేరు ప్రకటన వెలువడగానే మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి హాట్ కామెంట్స్ చేశారు. ఎమ్మెల్సీ అభ్యర్థుల జాబితా చూసి షాక్ గురయ్యానని కామెంట్స్ చేశారు. అయితే vijayashanti అంటే ఉమ్మడి మెదక్ జిల్లాలోని సీనియర్లకు ఏమాత్రం గిట్టదని తెలుస్తోంది. మంత్రి దామోదర్ రాజనరసింహకు vijayashantiకి మధ్య ఏమాత్రం పొసగదట. ఇక జగ్గారెడ్డి vijayashanti మధ్య పచ్చిగడ్డి వేస్తే బగ్గుమంటుందనే టాక్ ప్రధానంగా వినిపిస్తోంది. ఎమ్మెల్సీగా vijayashanti ఎంపికే చర్చకు దారితీస్తుంటే మరో ప్రచారం ఆసక్తి రేపుతోంది. త్వరలో జరగనున్న మంత్రివర్గ విస్తరణలో vijayashantiకి ఛాన్స్ ఉంటుందనే టాక్ ప్రధానంగా నడుస్తోంది. ఇదే గనక జరిగితే పరిస్థితి మరింత క్లిష్టంగా మారేలా ఉందట. ఉమ్మడి మెదక్ జిల్లాలో సీనియర్ నేత దామోదర్ రాజనరసింహకు vijayashantiకి మధ్య గ్యాప్ ఉంది. ఇక vijayashantiకి మంత్రిగా అవకాశం ఇస్తే దామోదర్ రాజనరసింహ హవా తగ్గే అవకాశం ఉంటుందని భావిస్తున్నారట. vijayashanti కేంద్రంగా కొత్త గ్రూప్ ఏర్పడి మరింత రచ్చ జరిగే అవకాశం లేకపోలేదని చర్చ కూడా వినిపిస్తోంది. ఉమ్మడి మెదక్ జిల్లా విషయంలో Congress అధిష్టానం ఒకటి తలిచి రాములమ్మకు అవకాశం ఇస్తే భవిష్యత్తులో జరిగేది మాత్రం అందుకు భిన్నంగా ఉండబోతున్నట్లు తెలుస్తోంది. మాజీ సీఎం KCR సొంత జిల్లాలో పార్టీని బలోపేతం చేసేందుకు Congress చేస్తున్న ప్రయోగం బూమరాంగ్ అవుతుందనే టాక్ ప్రధానంగా తెలంగాణ రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. రాములమ్మ రాకతో మెదక్ జిల్లా Congress లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయో వేచి చూడాలి మరి.